నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో అయితే మన బుజ్జి తోటలో కాదండి, ఇది మా కావ్య వాళ్ళ అపార్ట్మెంట్ గార్డెన్ అండి. చాలా మందికి అపార్ట్మెంట్లో మొక్కలు పెంచుదాం అనుకున్న వారికి చోటు లేదు, మేము ఉన్న కాస్త చోట్లో ఎన్ని మొక్కలను పెంచమని అంటూ ఉంటారు కదండి. ఒక చిన్న ఐడియా ఉంటే మనం ఎన్ని మొక్కలు పెంచవచ్చో, ఈ చిన్న గార్డెన్లోని మన ఇంటి వేస్ట్ని ఎలా ఉపయోగించవచ్చు అన్నదే ఈ వీడియో అండి. ఇవి అందరం కూడా మనం వాషింగ్ మిషన్లకే వాడుతూ ఉంటాం లిక్విడ్. ఒక్కొక్కరు ఒక్కొక్కటి వాడుతూ ఉంటారు అనుకోండి. ఈ లిక్విడ్తో మనం పాడైపోయాక ఎలా వాడుకోవచ్చు అన్నది ఈ వీడియోలో నేను చూపిస్తూ, ఇక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయండి. మన గార్డెన్లో తయారు చేసిన మట్టి ఎంత బాగా మొక్కలు గ్రోత్ వచ్చాయో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనము వేసాము, కానీ నాకంటే మా అమ్మాయి వేసిన మొక్కలే చాలా బాగున్నాయండి. నాకే బాధ అనిపిస్తుంది, మా మొక్కలు అస్సలు బాగాలేదు. కానీ ఇక్కడ ఉడత వస్తుందటండి. ఉడత అల్లరి మాత్రం చాలా ఉంది. ఉడతకి ఏవైనా ఐడియా ఉంటే చెప్పండి. ఎందుకంటే ఇక్కడ ఉడతకి ఫుడ్ పెడుతున్నారట, తినిపోకుండా ఈ మందార మొక్కలు అది కట్ చేసి తినేస్తుందటండి. బాధే కదండి మరి మనకే ఇలాంటి పాడు చేస్తేనే. అలానే ఇవి ఎలా ఉపయోగించాం, వీటిని ఆకుకూరలు వేశారండి, చాలా బాగా వచ్చింది. అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే ఇదివరకు కూడా నేను వీడియోలో చెప్పానండి, చాలా వేస్ట్ని ఉపయోగించాను. ఈ చిన్న చోట్లో నాకైతే ఈ వేసే విధానం, ఈ మొక్కలు చాలా మొక్కలను కట్ చేసేసారు కూడానండి. మెంతికూర అయితే వేశారు. అయితే ఇక్కడికైతే కట్ చేసేసారండి. మీకు ఒకటి చూపిస్తాను. ఇక్కడ కట్ చేసేసారు. ఇక్కడ ఒక తాడు, ఇక్కడ ఒక తాడు కట్టి చక్కగా తాడేసి కట్టారండి. ఇక్కడ ఒకటి చూసారా బాటిల్, ఇందులో మెంతికూరలు అయితే వేశారు. అలానే ఇక్కడ మరొకటి వేనుగైతే తయారు చేశారండి. చూసారా, ఇదివరకు నేను చూపించాను కూడా మీకు. నేను ఇక్కడ కట్ చేసి దీని పై భాగాన్నే కుండీగా వాడారు. ఈ సక భాగాన్నే ఏనుగ్గా రెడీ చేశారు. మీకు ఇంకా అర్థం అవ్వకపోతే మన బుజ్జి తోటలో ఒక వీడియో కూడా చేస్తానండి. చూసారా ఎంత బాగుందో, వేనుగుకి చక్కగా కళ్ళు, ముక్కు, తొండం ఎంత బాగా వచ్చింది కదా. అలానే ఇక్కడ మనం ఒక కుండీని వేరే పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఇందులోనే మట్టి వేసి పెట్టుకోవచ్చు. ఇలా మనం పెద్ద కుండీలు కూడా చేయొచ్చండి. అయితే చూడటానికి ఎంతో అందంగా ఉంది కదా. ఇది మనం ఇక్కడ పెడదాము. చూసారా, మీకు అపార్ట్మెంట్ మూలనే ఈ వెలుతురికండి నాకు అంతగా బాగాలేదు అనిపిస్తుంది వీడియో. మరి మీకు ఎలా అనిపిస్తుంది అన్నది వీడియోలో చూడాలి. ఇలా మనం ఎన్ని మొక్కలైనా చిన్న చిన్న మొక్కలు వేసుకుని అలంకరించుకోవచ్చు. ఇది మనం చేసాం అన్న ఆనందం అండి ఇందులోని. ఇవి కూడా పచ్చడి జాడీలండి. ఇదివరకు పచ్చడి వేసుకోగా వాడతో మానేసిన జాడీల్ని మొక్కలుగా వేసుకున్నారు. ఇక్కడ మనం ఈ ఏనుగునైతే పెట్టేద్దాము. చిన్న అపార్ట్మెంట్లో కూడా ఉన్న కాస్త చోటుని ఎంత బాగా అలంకరించుకున్నారో చూడండి. అలానే ఇక్కడ మెంతికూర అయితేనండి ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇవి మా అమ్మాయి మనకి దొరుకుతాయి కదండి, డ్రై వాడతారు అదనిపిస్తుంది. ఏంటి నేను పెంచలేని మొక్కలు కూడా మా అమ్మాయికి ఎంత బాగా పెరిగాయో చూడండి. మనమేమో ఉన్న పాత మట్టిలోనే వేసామండి, ఎరువులు ఇచ్చామండి. ఇదేమోనండి మన బుజ్జి తోటలో తయారు చేసిన మట్టి. వాటి రిజల్ట్ చూసారా ఎంత బాగుందో. ఇది నిన్న పూసిన పువ్వట, చక్కగా ఒక రోజు అయితే ఉంటుందండి. ఇది చూసారా, ఇక్కడ తాడేసి కట్టారండి. ఇక్కడ ఒకటి చూసారా బాటిల్, ఇందులో మెంతికూరలు అయితే వేశారు. అలానే ఇక్కడ మరొకటి చూసారా, ఇక్కడ ఉన్న ఈ డబ్బాని ఇలా రివర్స్లో చేసి ఇక్కడికి కట్ చేసి ఈ కాళ్ళు ఈ ఏనుగునైతే పెట్టేద్దాము. చిన్న అపార్ట్మెంట్లో కూడా ఉన్న కాస్త చోటుని ఎంత బాగా అలంకరించుకున్నారో చూడండి. అలానే ఇక్కడ మెంతికూర అయితేనండి ఎంత బాగా వచ్చాయో చూడండి. మనం ఇక్కడ వేసుకోవచ్చు కదా అన్న ఆలోచనతో ఇక్కడైతే ఇలా వేసింది. చక్కగా కట్ చేద్దాం అనుకుందటండి, నేను వస్తున్నానని కట్ చేయకుండా ఉన్నారు. ఇలా చిన్న చిన్న డబ్బాల్లో కూడా మనం మెంతికూర అయితే వేసుకుని పెంచుకోవచ్చు. మందారాలు చూస్తుంటేనండి నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఏంటి నేను పెంచలేని మొక్కలు కూడా మా అమ్మాయికి ఎంత బాగా పెరిగాయో చూడండి. మనమేమో ఉన్న పాత మట్టిలోనే వేసామండి, ఎరువులు ఇచ్చామండి. ఇదేమోనండి మన బుజ్జి తోటలో తయారు చేసిన మట్టి. వాటి రిజల్ట్ చూసారా ఎంత బాగుంది. ఇది నిన్న పూసిన పువ్వాటండి. ఇది 2 రోజులు అయితే ఉంటుంది. అలానే ఇదొక రంగు. ఇక్కడ చూసారా ఎన్ని మందారాలు ఉన్నాయో. మందారానికి మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఒక్కొక్క చెట్టుకి ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఇది మన బుజ్జి తోటలో తయారు చేసిన మట్టి తెచ్చి ఇక్కడ తర్వాత నేను మొన్న వచ్చినప్పుడు కోకోబీట్ అయితే తెచ్చిందండి, ఎండిపోతుందని ఈ కోకోబీట్ అయితే పైనే వేశారు. అలానే మనం ఇక్కడ ఒక రకం ఏమో ఇలా చేశారు కదండి. మనం ఏ ఊరన్నా వెళ్తే కూడా మీకు ఒక ఐడియా చెప్తాను, ఈ డబ్బాలను ఎలా వాడుకోవచ్చు అన్నదని. అదే మాదిరిగా ఇక్కడ కూడా మనం ఈ మెంతికూర వేయటానికి ఈ డబ్బాని ఇలా ఇలా వాల్చి ఇక్కడ పై భాగం కోసి ఈ భాగంలో కూడా మనం మెంతికూర అయితే వేసుకోవచ్చండి. చాలా బాగా మెంతికూర అయితే వస్తుంది. ఈ ఎత్తు సరిపోతుంది మనకి, అంగుళన్నర ఎత్తుంది, సరిపోతుంది. ఇలా కోసుకుని మనం ఇక్కడ మెంతికూర వేసుకోవచ్చు. కుండీలే కావాలని చాలా మంది అంటూ ఉంటారు. మన ఇంట్లో చాలా వేస్ట్ ఉంటుందండి, ఇలా ఉపయోగించుకోవటం కూడా చాలా బాగుంటుంది కదా. అయితే ఇక్కడ మరి ఒక ఆలోచన చూడండి, ఏమి తాడేసి కట్టలేదు, ఇక్కడ తాడు వేసి కట్టారు కదా. ఇది నల్ల తాడు అండి. ఇది నల్ల తాడు అంటే మొలతాడుకి ఎక్కువ వాడతారా తాడు ఇది. ఇక్కడ ఒక ఎదురు బద్దండి, ఈ మూల ఒక కర్రనైతే ఇలా పెట్టారు, దీనికి తగిలించారండి, అంతేనండి. చూసారా, మీకు కనిపిస్తుందా? ఒక కావిడిలాగా అటు ఇటు పెట్టారు అంతే. అలానే ఇది ఏ ఊరన్నా వెళ్ళినప్పుడు ఒక ఐడియాగా మీకు చెప్తాను. మనం ఏ ఊరన్నా వెళ్ళినప్పుడు మొక్కలకు నీళ్లు వెయ్యాలి అనుకుంటే ఇలా ఒక బాటిల్ని పట్టుకుని అనే మొక్క మొదలన పెట్టి మనం చక్కగా ఒక కాటన్ తాడు ఉంటుంది కదండి, ఏదైనా కాటన్ది ఇలా మనం బొందులాంటిదైనా సరే ఇందులో వేసి మనం ఒక్క చెంగు ఇలా కిందకైతే వదిలితే ఈ మొక్కకి ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ చొప్పుని ఈ చెట్టుకైతే పడుతుందండి. ఈ చెట్టు మొదలనైతే మనం ఇలా పెట్టేయాలి, ఒక్కొక్క డ్రాప్ పడుతూ ఉంటుంది. ఇలా ఒక్కొక్క డ్రాపు పడటం వలనండి మనం ఈ డబ్బా నిండా నీళ్లు పెడితే 2 రోజులు మనం రాకపోయినా ఈ నీళ్లు ఒక్కొక్క సుక్క ఒక్కొక్క సుక్క మన మొక్కకైతే అందిస్తుంది. ముందుగా మనం పూర్తిగా దీన్ని తడిపేసి దీన్నండి ఇలా ఇలా ఉంచటం వలన మాకు ఒక్కొక్క సుక్క మీకు చూపిస్తాను, ఒక్కొక్క డ్రాప్ డ్రాప్ పరంగా మనకు పడుతూ ఉంటుంది. చూసారా? అలా ఇదండి, ఎంత ఎంత మనకి చూడండి ఎంత డ్రాప్లు అయితే పడుతున్నాయో. ఇలా మన డబ్బాలో నీళ్ళన్నీ అయిపోయే వరకు కూడా ఇది తాడు లాస్ట్ కంటూ ఉంటే డబ్బాకే ఈ నీళ్ళన్నీ అయిపోయే వరకు కూడా ఒక్కొక్క సుక్క ఒక్కొక్క సుక్క బయటకైతే వస్తూ ఉంటుంది. ఇలా మనం ప్రతి కుండీకి కూడా ఒక్కొక్కటి, లేదు మనకి 2 కుండీలుకి కూడా ఒకే డబ్బానే వాడుకోవచ్చండి. ఇలా 2 కుండీలకి కాదండి, మనం ఇక్కడ 5 కుండీలు ఉన్నాయి, 5 కుండీలకి కూడా ఇందులోనే వాడచ్చు. ఇలా ఇలా వాడచ్చు. లేదంటే ఈ నీళ్ళు సరిపోవు అనిపిస్తే మనం చూసారా ఎలా పడుతున్నాయో డ్రాప్ డ్రాప్ పరంగానే, చూసారా మీకు కనిపిస్తుందా?
ఇలా మనకి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇలా రెండు ఒక డబ్బాకి, అలానే మరొక కుండీకి ఇలా ఇక్కడ ఒక డబ్బా, ఇలా మనం అన్ని కుండీలకి కూడా అముచ్చుకోవచ్చండి. ఇలా మన ఇంటి వేస్ట్ని ఉపయోగించుకోవటం వలన అటు ఈ వేస్ట్ని ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాము. ఆ తర్వాత ఇలా ఇలా ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మీకు ఈ రెండు చూపిస్తున్నాను. ఇలా మనం ఈ డబ్బాలన్నీ కూడా ఏ ఊరు వెళ్ళినా వచ్చే వరకు కూడా మొక్కలకు నీళ్ళు వస్తాయి. అలానే ఇక్కడ చూసారా, ఇది ముద్దనంది వర్ధనం అండి. ఇక్కడ కూడా మనకి ఎంత చక్కగా ఈ పువ్వును కూడా నేను ముద్దనంది వర్ధనమే అనుకున్నాను. చూసారా, ఇవి ఉందండి. చిన్న కొమ్మ కటింగ్ పెడితే చాలు మొక్క అయితే వచ్చేస్తుంది. ఒక బాల్కనీ, ఈ బాల్కనీలో మనం ఎన్ని మొక్కలైతే పెట్టారు. ఇవన్నీ కూడా మనం కట్ చేసేసుకుని ఇవి చూసారా, ఇది ఒకటి, మొత్తం 4 బాటిల్ అండి. అదొక బాటిల్, ఇక్కడ 3 బాటిళ్ళు. ఇది మాత్రం మంచి ప్లాన్గా అనిపించింది నాకు, చాలా బాగుంది కదా. అలానే ఇది చూసారా, ఇది బిర్యానీ కుండ అండి. బిర్యానీ కుండకి పెయింట్ అయితే వేశారు చక్కగా. దీనికి మనం ఇక్కడ కాయిన్ బుట్ట అయితే వేశారు, చూసారా, బాగుంది కదా. ఇవైతే మనం ఇప్పుడు కట్ చేద్దామండి. కట్ చేసి మెంతికూరనే మనీ మనం కొన్ని మెంతులు అయితే వేయొచ్చు అందులో.
హాయ్ ఫ్రెండ్స్, మనం మెంతికూర కొద్దామా? మెంతికూర పెంచాము.
ఈ డబ్బాలు ఎవరు తయారు చేశారు? అమ్మా.
అప్పుడు ఏనుగు చేసింది కదా.
ఎవరు చేశారు?
ఏనుగు. అప్పుడు చేసింది అక్కడ ఉంది కదా, అక్కడ ఉంది కదా,
ఏనుగు ఏనుగు ఏనుగు, అదిగో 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 అదిగో. ఈ అన్నట్లు ఏది బాగుంది నీకు?
అదే నచ్చింది.
ఇదే నచ్చిందా?
అది అవన్నీ.
అవన్నీ నచ్చాయా? మందార మొక్కలకు నీళ్ళు ఎవరు వేస్తున్నారు రోజును?
అమ్మ నేను స్కూల్కి వెళ్ళిపోతున్నాను కదా.
అమ్మ వేస్తుందా? మరి నువ్వు ఎప్పుడైనా వేస్తున్నావా? స్కూల్కి వెళ్ళిపోతున్నావా? ఇదిగో చూసారా, ఆర్టిస్ట్ బాటిల్ ఉంది కదండి, ఇది మాత్రం చాలా బాగుంది. ఇది మా పార్థు ఐడియా అటండి. చూడండి, అమ్మమ్మ వేసింది, అలా వేద్దాము అని అన్నాడట. ఇక్కడ అన్నాలు పెట్టి ఇలా వేస్తున్నారండి, మొక్కలకి సవర్ చేస్తున్నారట. ఈ మెంతికూర స్ప్రే చేయటానికి కూడానండి బాటిల్ చాలా బాగా పనికొస్తుంది. ఇలా చూసారా, ఇలా వేస్తున్నారటండి నీళ్లు ఈ ఆకుకూరకి. అయితే ఆకుకూర అయితే కట్ చేసేద్దామా పార్దు? చాలు వేర్లలోకి అయితే లాగేస్తున్నానండి. మనీ మనం మెంతులు అయితే వేసేసుకోవచ్చు. నేనైతే కటింగ్ చేసేస్తున్నాను, వేర్లలోకి అయితే లాగట్లేదు. ఎందుకంటే మనం ఇప్పుడు ఆ వేరు కూడా కంపోస్ట్గా మారిపోతుందండి. మనం తీయొద్దు, మట్టిని కొంచెం తిరగేసేసుకుని మనీ మెంతులు వేసేసుకోవచ్చు. ఇలా మనం చూసారా, ఇది భలే వచ్చింది, చాలా బాగుంది కదా. ఇలా ఒక ఐడియా వేసుకుంటే ఆకుకూరలు మనం ఎక్కడ ఉన్నా పెంచుకోవచ్చండి. ఎంత బాగుంది కదా, ఆకు కూడా మంచి వాసన అయితే వస్తుంది. చూసారా, మనమైతే మెంతి కూర అయితే ఇంత కోసామండి. నాకైతే ఇది ఎక్కువే అనిపిస్తుంది, ఎందుకంటే ఈ బుజ్జి బుజ్జి డబ్బాల్లో ఇన్ని కాసాయి చూసారా. అలానే మనం ఇప్పుడు వీటిల్లో కొన్ని మెంతులు అయితే వేద్దామండి. ఏం లేదండి, వీటిని చక్కగా చిన్న కర్ర కానీ ఏదైనా సహాయంతో దీన్ని తిరిగేసేసుకుని వేసుకోవచ్చు, లేకపోతే ఇలా వేసేసుకున్నా పర్వాలేదు, మెంతులు అయితే వచ్చేస్తాయి. అయితే మనం ఇప్పుడు ఈ ఆకు కోసేసాం కాబట్టి మనం కాస్త ఎరువిస్తే మనం వేసిన మనీ మొక్కలో కొంచెం బాగా రావటానికి ఉపయోగపడుతుంది. కొన్ని కొన్ని మనం ఎరువులు అయితే ఇద్దాము, వేసి మెంతులు అయితే వేసేద్దాం. బూస్టర్ అండి, ఈ బూస్టర్ గుళ్ళు కొన్నేసి మనం మెంతులు అయితే వేసేద్దాము. ఇక్కడ కొత్తవి ఆ పాత వేర్లు ఉంటాయి కదండి, అవే మనకు కంపోస్ట్ అయితే అయిపోతుంది. ఏ మొక్కలకి ఎక్కలేదు కదా నువ్వు ఇంకా, ఇదిగో
బాబు ఇప్పుడు అప్పుడే ఈకే బాబు.
ఎట్లకి అత్తలేదు, నేను అయినా వద్దాన్ని ఎట్లకి. మనం ఇగో చూసారా, ఒక స్పూన్ అర స్పూన్ ఉంటుందండి. ఇక్కడ ఇలా వేస్తున్నాను, వేసి మనం వీటిల్లో కొన్ని మెంతులు అయితే వేద్దాము. ఇవి మనకే ఆ వేర్లు ఉన్నాయి కదండి, కంపోస్ట్ అయిపోతుంది. అప్పుడు ఈ మొక్కలో పెరగటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలా ఇలా చేసుకోవచ్చు, లేదంటే మట్టిని కాస్త తిరగేసుకుని, చూసారా ఇది ఇసుక మట్టిలాగా ఉందండి. మన ఎక్కువ ఇసుక వేసి మరి ఈ విత్తనాలు అయితే వేసి ఇలా వేసేసుకుంటున్నానండి. 4 ఆటల్లో కూడా వేసేద్దాం.
ఇప్పుడప్పుడే.
ఇదిగో చూసారా, ఈ మందారాలకే ఈ బూస్టర్ గుళ్ళు వేస్తే కూడా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇవైతే మాత్రం మనం ఈ పువ్వులు తక్కువగా ఉన్నాయి ఆల్రెడీ, ఇవి మందార మొగ్గలు అయితే ఎక్కువ ఉన్నాయి కదా, వీటికైతే వేయట్లేదు. అయితే ఇది ఉంది కదండి నందివర్ధనం, మొగ్గలు అయితే రావాలి కాబట్టి నేను ఈ చెట్టుకి వేసిస్తున్నాను. ఇలా మనం మట్టిలో వేసేసుకోవటమే.
ఉడతలు తినకుండా ఉండటానికి నేను ఒక చిన్న ఐడియాగా ఇదైతే చేస్తున్నాను. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్దో నాకైతే తెలియదండి, ఎందుకంటే మాకు ఉడతల బాధ అయితే లేదు. ఒక గ్లాస్ నీటిలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలా వేసుకుని మనం వీటిని మొక్కల మీద స్ప్రే చేయటం వలన అటు మనకి పేనులాడుతుంటే పోతుంది, లేదు మనకే మొక్కలకే చక్కగా పురుగులు రాకుండా ఉపయోగపడుతుంది. ఇది మన ఉడతలకి కూడా ఉపయోగపడితే చాలా హ్యాపీ కదా. ఈ నీళ్లు కలిపి ఇందులో కొంచెం పసుపు కూడా వేద్దామండి. పసుపు వేసుకుని మొక్కలకైతే స్ప్రే అయితే చేద్దాము. ఇలా చేయటం వలన ఆ వాసనకి అవి తినవేమో అన్న ఒక ఆలోచనతో చేస్తున్నాను. అది మరి ఎంతవరకు సక్సెస్ అవుద్ది అన్నది నాకు తెలియదు. చిన్న ప్రయత్నం అండి. మీకు ఏమన్నా తెలిస్తే మాత్రం నాకు కామెంట్లో తెలియజేయండి. చిన్న పసుపు కూడా వేస్తాను, వేసి స్ప్రే చేద్దాం మొక్కలకి. ఇదిగోనండి, మనమైతే పసుపు వేసాము. ఇవన్నీ కలిపి మొక్కలకైతే ఇలా పైనుంచి కిందకి స్ప్రే అయితే చేసేద్దామండి. చూసారా, ఇలా ఇలా మనం ఆకు మనకి ఆల్రెడీ ఏమన్నా గొంగళ పురుగులు, సీతాకోక చిలుకలు గుడ్లు పెట్టడానికి కూడా వీలుగా ఉండదండి. చూసారా, మొత్తం అంతా కూడా ప్రతి మందారాన్ని కూడా నేను మొత్తం స్ప్రే చేసేస్తున్నాను. ఏమో ఈ వాసనకి తినవేమో ట్రై చేయాలి. ఇక్కడ ఒక మొగ్గ అయితే తినేసిందండి. చూసారా, మొత్తం అన్ని ఆకుల్ని కూడా ఇలా చేసేద్దాం. మరి అసలు ఉడతలకి ఏమి ఐడియా మీకు ఏమన్నా తెలిస్తే తెలియజేయండి, నాకైతే తెలియదు. మరి చూసారా, ఈ వాసన అయితే చాలా దూరం అయితే వస్తుంది. మరి ఉడతలు ఏమన్నా తినకుండా ఉంటే మంచిది. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం మాత్రం చెప్పడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ చిన్ని బాల్కనీలో ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఒక మంచి ఐడియాతో ఈ బాటిల్ని అయితే అప్పుడే ఈ నీళ్ళైతే పావు అయితే అయిపోయినాయండి. ఎలా డ్రాప్ డ్రాప్గా పడుతుందో చూడండి. మీరు ఎప్పుడైనా తులసమ్మకి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా చక్కగా ప్లాన్గా పెట్టండి. మా ఏనుగైతే మాత్రం సూపర్గా ఉందండి. మా పార్థ వాళ్ళ గార్డెన్ ఎలా ఉంది, ఈ వీడియో ఎలా అనిపించింది, మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Bye friends.
మా ఛానల్ని Follow అవ్వండి.
Bye friends.
Bye bye. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.
Bye bye.